ఇది వ్యాపారం కాదు, రాజకీయ వ్యాపారం కాదు. వ్యాపారం అయితే లావాదేవీలు ఇవన్నీ ఉంటాయి. మనం వచ్చింది ప్రజలకు సేవ చేయాలని, మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలని. నీకు నాకు లావాదేవీలు పంచుకునే దానికి వాటాల్లో షేర్ చేసుకోవడం కానీ కాదు ముఖ్య ఉద్దేశం రాజకీయం. ఎవరు తప్పు చేసినారని పార్టీకి రాజీనామా ఇచ్చినారు. jagan mohan reddy గారిని కలవడము, మా కౌన్సిల్ అందరూ కలిసిపోవడం అది నేరమా? jagan mohan reddy గారిని కలవడం నేరమా? ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి మన చైర్మన్ గారు కానీ మళ్ళీ ఎక్కడే కానీ పార్టీ యాక్టివిటీస్ ఎక్కడ కానీ రావడం మేము ఎన్నోసార్లు చెప్పాం. ఏది ఇక్కడ మన విద్యుత్ ఛార్జీల మీద ర్యాలీ చేసాం, ఫీజు పూర్తి చేశాం, రైతుల కార్యక్రమం Mydukur లో kadapa లో చేశాం, ఎన్నో కార్యక్రమాలు పిలిచినాం. ఈ సంవత్సరం రోజుల్లో ఏ ఒక్క కార్యక్రమాన్ని కానీ ఈ ఆఫీసు కానీ నా కాడికి కానీ ఎవరికాడికి కానీ రావడం లేదు. ఆయన చైర్మన్ గారేమో మా వాళ్ళని కొంతమందిని అడిగారంట, తెలుగుదేశం పోదామా జనసేనకు పోదామా అని చెప్పేసి అడిగినట్టు. వాళ్ళు నా కాడికి వచ్చి అంటారంటే మనం అయ్యా పార్టీకి లాయల్గా ఉన్నాం, పార్టీ వరకు మారాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పాను. ఏదో అవిశ్వాస తీర్మానం పెట్టాలని రూమ్లో ఏదో వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా అప్పుడు కనపచ్చేవాడు అవినాష్ కానీ ఇంకొకరు కానీ నా కాడికి లేదు, అవినాష్ రెడ్డి గారి కాడికి వెళ్ళాడు. మన వాళ్ళ కౌన్సిలర్ కూడా పిలుచుకున్నాను. ఆయన అవినాష్ ఒకటే చెప్పారు, మీరంతా పార్టీకి లాయల్గా ఉండండి, పార్టీకి ఏ పరిస్థితి వీడద్దు, పార్టీకి అనుకూలంగా ఉండండి. ఎవరు తెలుగుదేశం కూడా అవిశ్వాస తీర్మానం పెట్టినా కానీ మీరు మాత్రం పార్టీకి మద్దతుగా ఉండండి అని చెప్పినారు. మళ్ళీ రెండో సమావేశం నన్ను కూడా పిలిచి నేను అదే మాట చెప్పాను. నేను 3 నెలల నుంచి రఘురామిరెడ్డి గారు మమ్మల్ని పిలిచపోలేదు అని ఇచ్చినారు. 3 నెలలు కాదు సంవత్సరం అయింది, నువ్వు నా మొహం చూసావా, నువ్వు నీ మొహం నేను చూసావా? ఒక్క సంవత్సరం ఇది ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి మరి నన్ను వచ్చి అడిగినా పిలుచు వస్తా వస్తావని చెప్పేసి. మరి అంత పచ్చి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఓకే, కార్యకర్తలు ఎంతో మంది పోతారు, కలుస్తా ఉన్నారు జగన్. పులేంద్ర వచ్చేవాడితో అడిగిపోతాడు. ఇటు రవి ఎల్లపలే ఇక్కడ 20 సార్లు పోయి ఇచ్చినాడు. నువ్వు ఒక చైర్మన్గా జగన్మోహన్ నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా కలవాలనుకుంటే ఎప్పుడైనా విజయవాడ అయితే నీకు ఆ ప్రోటోకాల్ ఉంది. ఒక చైర్మన్గా నేను రెస్పెక్ట్ కలుస్తాను. పులేంద్ర గిట్ట అసలు నెలకు ఒకసారి వస్తానే ఉన్నాడు, ఆడైనా కలిసి ఉండొచ్చు, చెప్పవచ్చు.
మరి నిజంగా పోనీ అది కూడా ఇప్పుడు ఈ యొక్క 2 మాసాలు అవుతుంది. ఏది అవిశ్వాస తీర్మానం వచ్చి మాత్రమే jagan mohan reddy కానీ అవినాష్ గారిని గుర్తొస్తున్నారు. అంతకుముందు 10 నెలల్లో ఏ పొద్దుైనా నువ్వు అవినాష్ రెడ్డి గారికి పోయినావా, లేకపోతే jagan mohan reddy గారిని కలవాలని ఏమన్నా అనుకున్నావా, అడిగావా ఎవరినన్నా? సరే, అన్నిటికి మించి నిన్న స్టేట్మెంట్ చూసా, నా కౌన్సిలర్లు అంటాడు, నా కౌన్సిలర్లు అంటారు. అంటే ఇది పార్టీ కౌన్సిలర్లు, అసలు పార్టీ బీఫార్మ్ ఇచ్చింది, గెలిపించింది, పార్టీకి విధేయులుగా ఉంటారు కానీ నీకు విధేయులు కాదు వాళ్ళు. నా అంటే ఈ ముందు మేము చెప్పేది ఒకటే, నేను పార్టీ మారచ్చు, ఆయన పార్టీ మారచ్చు, ఏదైనా కానీ మీరంతా పార్టీకి లాయల్గా ఉండండి. ఒక పార్టీ బీఫార్మ్ మీద టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత ఆ పదవీ కాలం ఉన్న రోజులు పార్టీకి లాయల్గా ఉండాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి దాన్ని డివియేట్ అయ్యి పార్టీ మారినట్టు ఇంకా అది mydukur muncipolity ప్రజలే అర్థం చేసుకోవాలి, మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు. ఎందుకంటే ఓటు వేసి ఆ ప్రభుత్వం మమ్మల్ని గెలిపించేవాళ్ళు, వాళ్ళకు తెలియజెప్పాలనే ఉద్దేశం మీదనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది తప్పక నాకు ఎవరి మీద ఏదైనా చెప్పాలనేది నాకు ఆ విషయం లేదు. ఆయన ఇది ఒకటే ఎలక్షన్ కదా పెట్టుకుంది. నేను ఎన్ని ఎలక్షన్ చేసిన, 9 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, 2 సార్లు సమితి పోటీ చేసిన, గెలుస్తాను ఓడతాను. నేనేమిటో చెప్పుకోవాలా? పార్టీ అన్నిటికీ నువ్వు 10 కోట్లు పెట్టు, 10 కోట్లు పెట్టు, పార్టీ బీఫారం లేకుండా గెలుస్తావా? పార్టీ బీఫారం లేకుండా పెడితే గెలుస్తావా? చెప్పను. ఇండిపెండెంట్ గెలిచే ధైర్యం ఉందా? అంతకంటే ఇంకేం కావాలి? పార్టీ అండ అధికారంలో ఉండేది. ఆ రోజు నీకు ఒకవేళ వాళ్ళంతా ఇదే దిగినా నువ్వు ఏ పరిస్థితిలో చైర్మన్ అయినా నువ్వు అర్థం చేసుకో. పార్టీ లేకపోతే, ప్రభుత్వం లేకపోతే నువ్వు అయిందువా? ప్రభుత్వం లేకపోతే నువ్వు అయిందువా? నా కాడికి వచ్చి అడిగిన వాళ్ళు పిలుచుకోపోయినా మార్దం రమ్మంటున్నాడు, ఏమి మాకు ఇష్టం లేదు, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కలవాలా, కలిసి మేము లాయల్గా ఉంటామని చెప్పాలా ఆయన అని చెప్పేసి ఉద్దేశం మీద వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. అందుకని నేను పిలుచుకుపోయినా, పార్టీ కోసం పిలుచుకుపోయినా.